Welcome to Mega9tv. Duvvada Srinivas alias Srungarala Srinivas నోరు అదుపులో పెట్టుకోవాలని ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన అధ్యక్షుడు పసుపులేటి హరిప్రసాద్ హెచ్చరించారు. pawan kalyan 50 కోట్లు తీసుకున్నాడని దువ్వాడ చేసిన ఆరోపణలను ఆయన ఖండించారు. pawan kalyan సినిమాలు చేస్తే రోజుకు 2 కోట్లు వస్తాయని, అలాంటిది 10 ఏళ్లుగా ఆదాయాన్ని వదులుకుని ప్రజల కోసం పనిచేస్తున్న వ్యక్తి pawan kalyan అని ఆయన అన్నారు. అటువంటి pawan kalyan పై ఆరోపణలు చేసిన శృంగారాల శ్రీనివాస్ కు త్వరలోనే బుద్ధి చెబుతామన్నారు. ప్రజల కోసం pawan kalyan ప్రశ్నిస్తూనే ఉంటారని, వైసీపీ నేతల్లా దోచుకోవడం దాచుకోవడం తెలియని నేత pawan kalyan అని ఆయన తెలిపారు.
Duvvada Srinivas alias Srungarala Srinivas reels చేసుకునే ఒక వ్యక్తి ఈరోజు ఆకాశమంత ఎత్తున్న pawan kalyan గారిని ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలోనే కాదు దేశంలోనే నిలబడ్డానికి కారణమైన pawan kalyan గారిని రాష్ట్రమంతా దేశమంతా అంటుంటే ఈ శృంగారాల శ్రీనివాస్ మొన్న అసెంబ్లీ బయట వచ్చి ఇష్టం వచ్చినట్టు కారు కూతలు కూశాడు. వాటికి సరైన జవాబులు ఇవ్వాలని తిరుపతి నుంచి మా జనసేన నాయకులందరూ కూడా నిర్ణయించారు. ముఖ్యంగా నువ్వన్నమాట ప్రతిపక్ష హోదా, దయచేసి శ్రీనివాస్, నీకు ప్రతిపక్ష హోదా అంటే ఏమో తెలుసో తెలీదో నాకు తెలియదు. 18 సీట్లు ఉంటే కానీ యాజ్ పర్ the rule ప్రతిపక్ష హోదా రాదు. ప్రతిపక్ష హోదా నీకు ఇవ్వడం ఎన్డీఏ ప్రభుత్వం పని కాదు. ప్రతిపక్ష హోదా నీకు వైఎస్ఆర్ ప్రభుత్వానికి మీకు ప్రజలే ఇవ్వలేదు ప్రతిపక్ష హోదా. 151 సీట్లు గెలిచి 151 సీట్లు గెలిచి 30 సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యం మాదే ఉంటుందన్న జగన్మోహన్ రెడ్డి గారికి మీ వైఎస్ఆర్ ఎమ్మెల్యేలకు ప్రజలే తీర్పునిచ్చారు. ప్రతిపక్ష హోదా ఇవ్వడం మా చేతుల్లో లేదు, ప్రజలు నిర్ణయించారు, మీకు ప్రతిపక్ష హోదా రాదు. 5'2" హైట్ ఉన్న ముఖ్యమంత్రి తమ్ముడైనా కొడుకైనా ఎస్ఐ సెలక్షన్లో సెలెక్ట్ కారు. There is a rule. ఆ రూల్ ప్రకారం మీకు ఒక రూల్ ఉంది. అక్కడ 18 సీట్లు లేని మీకు ప్రతిపక్ష హోదా రాదు. అది తెలియకుండా నువ్వు బయటకు వచ్చి మీడియా ముందు కారు కూతలు కూస్తున్నావు, జాగ్రత్త. pawan kalyan గారు నెలకు 50 కోట్లు తీసుకున్నావు. మూర్ఖుడా, బుద్ధుందా నీకు లేదా? ఆయన ఒకరోజు నటిస్తేనే 2 కోట్ల రూపాయలు. 10 సంవత్సరాలు ఆయన తన ఉజ్వల భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు అంటే అత్యంత విలాసవంతమైన సినిమా రంగాన్ని వదిలి పార్టీ తనొక్కడే పెట్టి 2014లో ప్రయాణం చేసి ఈరోజు మామూలుగా మీ యొక్క ప్రభుత్వంలో 5 మంది ఉన్నారు ఉప ముఖ్యమంత్రులు. ఉప ముఖ్యమంత్రి అంటే అర్థం తెలియకుండా 5 మంది ఉన్నారు. ఈరోజు కొంతమంది పదవి తీసుకుంటే వాళ్ళకి అలంకారం, కానీ ఆ ఉప ముఖ్యమంత్రి పదవికే అలంకారం తెచ్చింది pawan kalyan గారు. అది నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిందిగా చెప్తున్నాం. శ్రీనివాస్, శృంగాల శ్రీనివాస్ ఆయన డబ్బే సంపాదించాలనుకుంటే ఆయన సినిమా రంగమే ఆయనకి, కానీ తనకు ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా ముందుకొచ్చాడు. మళ్ళా ఇంకొక మాట చెప్పావు, మా జగనన్న సభలకు తోలితే వచ్చే జనాలు కాదు, అందరికీ తెలుసు జగనన్న సభలు ఎలా పెట్టారు, ఏంటి, జనాలు ఎలా వచ్చారు అని. pawan kalyan గారు వస్తే సముద్రం ఈనిందా, చీమల పుట్ట పగిలిందా అన్నట్టు 10 సంవత్సరాల నుంచి ప్రతిపక్షంలో ఉన్న ఆయన వెంట ప్రజలు ఎలా వచ్చారో ప్రజలకు మనం చెప్పాల్సిన అవసరం, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. అదే మీ వైఎస్ఆర్సీపీ యొక్క మీటింగ్లు ఎలా పెట్టారో ప్రజలందరికీ తెలుసు. మూడవది, మేమేమన్నా దోపిడీలు, దొంగతనాలు, లంచాలు ఏమైనా తీసుకున్నామా, మా మీద ఏదో మాట్లాడితే కేసులు పెడుతున్నారో అంటున్నాం. మీరు ఏ దోపిడీ చేశారో ప్రజలందరూ కళ్ళారా చూశారు కాబట్టి రోడ్డు పక్కన ఆ రోజు ఇసుక మేటలు వేసి దోపిడీ చేశారు, ఎర్రచందనం స్మగ్లింగ్ చేసి దోపిడీ చేశారు, ఫారెస్టులను ఆక్రమించుకున్నారు, లిక్కర్ వ్యాపారంలో టెంకాయకున్నా వంకాయకున్నా పేటీఎం ఉండేది, లిక్కర్లో క్యాష్ డీలింగ్ పెట్టి ఎలా సంపాదించారు, ఇవన్నీ లెక్కలు మా pawan kalyan గారు ఎప్పుడు చెప్తుంటారు, నాకు తెక్కుంది దానికి లెక్క ఉంది. మీరు అంటున్నారే దోపిడీలు చేసామా, దొంగతనం చేసామా, మీ దోపిడీని ఒక్కటొక్కటి, ఫారెస్ట్ దోపిడీ ఏంటి, రెడ్ శాండల్ దోపిడీ ఏంటి, లిక్కర్లో దోపిడీ ఏంటి. ఇప్పుడు వేశారు కమిషన్, మీరు చూసారో లేదో, లిక్కర్ మీద కమిషన్ వేశారు, ఇసుక దోపిడీ ఎలా చేశారో ఒక్కొక్కటి సాక్ష్యాధారాలతో ముందు చూపిస్తాం. ఖచ్చితంగా నువ్వు ఏవైతే ప్రశ్నించావో వాటన్నిటి కూడా ఆన్సర్ త్వరలో ఉంది. అలాగే ఈ శృంగార శ్రీనివాస్ ఇంకొకసారి నోరిప్పితే ఏం చేస్తారో ప్రజలే నిర్ణయిస్తారు. ఖచ్చితంగా చెప్తున్నాం, pawan kalyan గారు ఈరోజు రాష్ట్ర దేశ ఎన్డీఏ ప్రభుత్వం నిలబడడానికి ముఖ్య కారకుడైన నాయకుడు. అటువంటి నాయకుడిని ఇంకొకసారి నువ్వు మాట్లాడితే ఈ శృంగార శ్రీనివాస్కి ఆన్సర్ జనసేన నాయకులే చెప్తారు. pawan kalyan గారు ఆకాశం అయితే నువ్వు ఆయన మీద ఉమ్మాలను చూస్తే నీకే అదంతా పడుతుందని మీరు తెలుసుకోవాలని దువ్వాడ శ్రీనివాస్కి తెలియజేస్తూ ఖచ్చితంగా చెప్తున్నాం. pawan kalyan గారు నువ్వు అన్నావు ఏం చేశాడు, ఎందుకు ప్రశ్నించాడు, గొంతు మూగపోయిందా అని.
మొన్న కడప జిల్లాలో వీరబల్లిలో ఒక ఉద్యోగస్తుని అమానుషంగా మీ వైఎస్ఆర్సీపీ నాయకులు కొడితే హుటాహుటన వచ్చి అతని వైపు నిలబడి, ఆ ఉద్యోగస్తుని వైపు నిలబడి మాట్లాడాడు pawan kalyan గారు. ఏ రోజు ఏ నాయకుడు కూడా అరకు అడవుల్లోకి వెళ్ళాలంటే నక్సలైట్ల భయంతో గజగజ వణికిపోయే చోట చెప్పులు లేకుండా వెళ్ళి ఈరోజు ఆ యొక్క అరకు ప్రాంతంలో కంప్లీట్గా రోడ్లు వేయిస్తున్న నాయకుడు pawan kalyan గారు. గ్రామ స్వరాజ్యం దేశ స్వరాజ్యం అన్న గాంధీజీ కలలుగన్న ఆ మాటని నిజం చేసే విధంగా పంచాయతీరాజ్ శాఖ తీసుకొని ఈరోజు ఒకే రోజు 13,326 గ్రామ సభలు పెట్టి గ్రామ స్వరాజ్యాన్ని తీసుకురావాలి. గ్రామం పటిష్టంగా ఉంటే రాష్ట్రం దేశం బాగుంటుందని pawan kalyan గారు అడుగులు ముందుకు వేస్తున్నారు. ప్రజలు ఇవన్నీ చూస్తున్నారు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు అత్యధికంగా ఫండ్స్ గ్రామాలకు రిలీజ్ అయ్యాయి. వాటర్ సప్లైకి అయితే ఏమి, రోడ్లకైతే ఏమి, వేల కోట్లు తీసుకొచ్చింది pawan kalyan గారు. ఆ శాఖని ఈ యొక్క శృంగారాల శ్రీనివాస్కి మేము తెలియజేస్తున్నాం.